జి సుదర్శన్ రెడ్డి గారు, జి సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడ త్వరగా రావాలా? ఈ జత యజమాని శాలువాతో సత్కరించి ఆ యొక్క చిరజ్ఞాపిక అందించాలని. ఖరీదు కేకలేస్తున్న జనాలు ఖరీదు.
కింద పడతారు పరిగెత్తులు.
బా, ఎద్దులు కూడా కేకలేదు, అన్ని కేకలేస్తారు బా. జి సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానిని ఆ యొక్క శాల్వాతో సత్కరించి ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించవలసింది ఆహ్వానిస్తున్నామండి.
ఆ?
ఆ యొక్క జత యజమాని అయినటువంటి చాబోలు మొహమ్మద్ రఫీ గారిని గౌరవ సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క శాల్వాతో సత్కరించి ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించవలసింది ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. చప్పట్లు కొట్టండి, గుండె జబ్బులు రావు.
ఉండు ఒక్క నిమిషం.
లేదంటే మళ్ళీ ఎక్కువ ఇప్పుడే గుండె జబ్బులతో దెబ్బతింటారు చాలా మంది. Okay right,
okay.
Okay miss.
Cell బాగా సెల్లినా?
శ్రీ అల్లా ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ చాబోలు మొహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడవ జతగా ప్రదర్శకు రెడీగా రావాలండి. సుట్టల రామచంద్రుడు గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. మూడవ జత కార్యక్రమం రెడీగా ఉండాలా. లేట్ చేయకూడదు, మీరు కూడా త్వరగా.
ఇక్కడేం పర్లేదన్నా, ఊరికి ఒక్కొక్కటి రాలుతున్నాయి.
ఆ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుంది. తిరిగి రేపు ఉదయం నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలా. Live channel Midhun Ongole Bulls, MIDHUN ONGOLE BULLS. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చూడు.
చూసుకోవాడా, చూసుకో.
మూడవ జత సుద్దల రామచంద్రుడు గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలా?
గణేష్ అన్న గొడుగు ఉందన్న. గిద్దలూరులో కూడా పడుతుందంట వాన.
ఎక్కడ?
గిద్దలూరులో కూడా పడుతుందంట.
బిఎస్ఆర్ బుల్స్ చాబోలు మొహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా అమర్.
మూడవ జత వారు రెడీగా రావాలన్నా, లేట్ చేయకూడదు. ఆహా, ఆహా. కేకా, కేకా, కేకా.
ఎన్నో సిటీ?
ఆహా.
నేనా?
చాబోలు మొహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. అన్న, మీరు లోపల కూర్చోండి అన్న, ఎద్దుల సైడ్ పక్కన మీరు తొక్కుతారన్నా, కొంచెం బయట కూర్చోండి మీరు.
ఎప్పుడు వచ్చినారు? ఎప్పుడు వచ్చినారు? ఎప్పుడు వచ్చినారు?
ఎన్నో సీటీ?
నాలుగు ఫస్ట్ కాడు.
అదేనా?
చాబోలు మొహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 నిమిషాల 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సుద్దల రామచంద్రుడు గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు.
నా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తాడు. సీనియర్ మోస్ట్ రథసారథి అండి చాగంటి నాగేశ్వరరావు గారు. మొత్తం పాల్గొన్న జతలు మొత్తం 10 అండి. ఈ పూటకు 3 జతలు, రేపు ఉదయం మిగతాటండి. అనంతపురం ఇక్కడైతే ప్రజెంట్ లేదన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 3 నిమిషాల 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వాన దగ్గర ఏడాడ పడుతుంది, గిద్దలూరులో పడుతుంది, అనంతపురం చంపుతుందంట.
అందలక పడుతుంది ఈ సంగటి ఎద్దలకు వస్తున్నారు.
ఎవరు?
పోతురెడ్డిపల్లి ప్రసాద్.
ఒకదానికోసమే ఎంత?
కాడికి కాడికి పంపుతున్నారు. భాస్కర్ రెడ్డి ఫోన్ చేస్తున్నాడు, ఎందుకు ఎంతసేపు వస్తున్నాడు.
ఇవన్నీ ఎంత చెప్పచ్చు?
నాకు తెలియదు నాయన, నీకు ముందు కొనేదేమోలే, వెనక్కి వచ్చిందేమోలే, ఎందుకు నాకు?
నేనే కట్టేసుకుంటా, ఎంత ఇవ్వాలండి?
ఎంతైతే
8 లక్షలు ఇవ్వండి. అలా.
ఇది లైవ్లో పోతుంది.
యూట్యూబ్లో నీ సెల్లు ఓపెన్ చేసి చెప్తా, చూపిస్తా. అమెరికాలోనే చూడొచ్చు, ఆస్ట్రేలియాలోనే చూడొచ్చు, మన ఇంట్లోనే చూడొచ్చు, ఏడనే చూడొచ్చు పోయి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సేమ్ ఇట్లోనే నీ దాంట్లో నుంచి వచ్చంటుంది ఇంకా.
ఈ రెండో జత అన్న.
నెట్ లేదు, నా నెట్ స్లో.
ఏది ఎయిర్టెల్ జియో నాది?
జియో జియో స్లో అయింది.
జియో బాగానే వస్తుంది.
తగ్గురగా సెల్లు
ఎంవిఎస్ బైబుల్స్ నందవరం ఆరు పనుల విభాగం అన్నాడు అన్న. డ్రా ఏమన్నా రేపు తీస్తారా ఎల్లుండి తీస్తారా అన్నా? ఓ ఆరు పనులకు
పిలిచాడు చూడు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 49 సెకండ్లు ముందంజలో
ఆరు పనులకు రేపా మన్నాడా డ్రా?
రేపు ఇద్దాం ఇంకా, ఇవి అయిపోతాయి కదా రేపు సాయం అయిపోయిన వెంటనే ఇంకా ఏముంది.
కొనసాగుతున్నాయి.
అట్లా కాదు, ఎద్దులకు తెలియజేచ్చే వాళ్ళు దాన్ని బట్టి
తెలియజేద్దాంలే, తెలియజేద్దాం, రేపు ఇద్దాం.
అదే
రేపు ఇవి అయిపోతాయి, ఇవి అయిపోయినాయి అంటే ఇవి పొద్దున్న వరకు ఉంటాయి, మధ్యాహ్నం ఇద్దామని చెప్దాం అంతే కదా.
అదే మీరు చెప్తే దాన్ని బట్టి మేము చెప్పినామంటే ఆరు పనులు వస్తారు.
ఇవాళ రేపు 4 మధ్యాహ్నానికి అయిపోతాయన్నా, 5 ఉంటాయి.
ఇలా నాలుగు కట్టచ్చు అనుకుంటా, ఇంచుమించు రెండు కట్టలేము.
లే, మూడే చెప్పినారంటే మూడేలే.
సర్లే.
మిగతాటి ఇంకా 7 పొద్దున కట్టాలి. ఏడంటే నీకు
రేపు పొద్దున ఉంటాయి.
పొద్దున ఇన్ని సాయంత్రం ఇన్ని కట్టాలి దాంట్లోనే.
అదే రేపు పొద్దున ఆ కాడే ఉంటాయి ఇంకా.
ఆ సైజ్ ఉంటాయి.
ఆ సైజే ఉంటాయి ఇంకా. ఇంకా ఎల్లుండి ఆ కాడే ఫుల్ కింది మీద పొద్దున్నే కట్టి.
అంతే.
సరిపోతుంది.
మీరు ఆలోచన చేసుకొని చెప్తే ఇలా చెప్దాం. లేదన్న, బండ వెయిట్ 14 క్వింటాలే.
మూడవ జత వారు బయలుదేరి రావాలని, లేట్ చేయకూడదు. ఆహా! ఏకా, ఏకా! ఈ యొక్క కార్యక్రమానికి 50,000 రూపాయలు సహకరించిన వారు జయజ్యోతి సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎనకల్ల వారు. అదేవిధంగా 20,000 రూపాయలు సహకరించిన వారు పెద్దరామన్న గారి వెంకటేశ్వరరెడ్డి వారు 20,000 రూపాయలు. మరియు 15,000 రూపాయలు సహకరించిన వారు కె రామసుబ్బారెడ్డి గారి కుమారుడు కె పుల్లారెడ్డి గారు. 5,000 రూపాయలు సహకరించిన వారు బాగా వెంకట సుబ్బారెడ్డి కుమారుడు నాగేశ్వరరెడ్డి గారు. 50,000 రూపాయలు సహకరించిన వారు కీర్తిశేషులు ఉలవపల్లి తిరుపతి రెడ్డి గారి కుమారుడైనటువంటి ఉలవపల్లి పెద్దకొండారెడ్డి గారు 50,000 రూపాయలు సహకరించడం జరిగింది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 3 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం చూస్తావు నువ్వు? ఏం చూస్తావు?
ఆహా! సుద్దల రామచంద్రుడి గారు చెరువుపల్లి వారు బనగానపల్లి రావాలన్నా త్వరగా కార్యక్రమం రెడీగా ఉండండి, మీరు మాట్లాడుతుంది కార్యక్రమం త్వరగా మూడో. ఆలస్యం చేయకూడదు, కార్యక్రమం కావాలా? ఆహా! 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 ఎక్కా, ఎక్కా, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 26 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
సరే,
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరకు రావాలా, తిరిగి 26 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాల.
ఒకటి గొడుగు చెప్పేద్దు ఆ మనిషికి, పేపర్ తరచకుండా. అవునా?
లే.
మూడవ జతలా కాడిగట్టుకోవాలన్నా త్వరగా, వర్షం వచ్చే విధంగా ఉంది.
ఎవరు పోయేవాళ్ళు లేరు ఇప్పుడు ఇంకా.
దయచేసి ఆలోచన చేసుకుని మీరు కూడా
కాదు, వాన వచ్చే తడుతుంది.
మొన్న వాన వచ్చి, వాన వచ్చి యాది ఉండదులే, వెళ్ళిపోతుంది. అది యాది చేయలేం. వాన వచ్చి యాది చేయలేం.
ఆహా! ఎక్కా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 26 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఎక్కడా? అన్నా, మూడవ జత వారు ఇంకా జత కనపడాలన్నా, కడిగన్నా త్వరగా కడిగట్టుకోవాలి. మూడవ నెంబర్ వారు ఆలస్యం చేయకూడదు. మూడవ నెంబర్ వారు కడిగట్టుకోవాలా? ఆహా, ఆహా, ఆహా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా మరి. ఆహా! కేక, కేక, కేక. ఆహా, ఆహా, ఆహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 26 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలండి.
నమస్తే అన్న, బుల్స్ ఆఫ్ ఆంధ్ర యూట్యూబ్ ఛానల్ భార్గవ్ చౌదరి అన్న, నమస్తే అన్న.
అన్నా, ఎయిర్టెల్ కదా నీది? రాలే, అందుకే నెట్. నీ దాంట్లో ఆల్రెడీ చేసి ఉన్నావు నువ్వు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నావు. అదే.
సమయం 3 నిమిషాలు ఉన్నది. అన్నా, మూడవ జత వారు కాడి కట్టుకున్నారు రెడీగా. లేట్ చేయకూడదు మరి. ట్రాక్టర్ కూడా రెడీగా ఉండాలా? ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన బిజినెస్ అబ్బో, ఆహా!
సిగ్నల్ లేదు.
నందవరం వస్తుంటే పాణ్యం కనపడాలా, ఇటు బనగానపల్లి కనపడాలా మరి? ఆహా! కేక, కేక!
అదే
బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆశీస్సులతో పివి కుమార్ గారి సారథ్యంలో కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది.
చెప్పు. ఇదే ఛానల్. నెట్ తక్కువ వస్తుంది దానికి.
ఆహా! కేక, కేక, ఆ,
అన్న భార్గవ అన్న, క్లారిటీ చెప్పన్నా, లైవ్ క్లారిటీ ఏ విధంగా ఉందో.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం.
కోర్టు బ్రహ్మాండంగా ఉంది.
ఆహా! కేకలు రావాలా మరి జనాలు సరి గట్టిగా.
సెల్లుదే సెల్లు.
విజిల్స్ చప్పట్లు మరి. మూడవ జత వారు కాడి కట్టుకొని రెడీగా రావాలండి.
వాన వచ్చింది.
ఆలస్యం చేయకూడదు, వర్షం వచ్చే విధంగా ఉంది. త్వర త్వరగా రెడీ అయితే మీకు ఏంటంటే మళ్ళా బండ కరుచుకుంటుంది మళ్ళా. ఆహా! కేక! ట్రాక్టర్ కూడా రెడీగా ఉండమన్నా, ట్రాక్టర్ కూడా రెడీగా ఉండాలా అన్న. జనాలు కొంచెం సైడ్కి రండి అన్న. అక్కడ ప్రతి సంవత్సరం నందవరం తిరునాళ్ళకు వర్షం చూసిపోతున్నాం. ఆహా! కేకలేయాలా సార్ గట్టిగా మరి, విజిల్స్ చప్పట్లు మరి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి. ఆహా! 60,000 రూపాయల కట్ట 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 కట్ట. ఆరు పిల్ల కట్టలు. ఆషామాషా కాదు, 45 సెకండ్లు ఉన్నది. అమ్మా చౌడేశ్వరి దేవస్థానం వద్ద మొదటి బహుమతి సాధించడం అంటే ఆషామాషా కాదు మరి. ట్రాక్టర్ అంట. అన్నా, ఎద్దులు కూడా అందుబాటులో ఉన్నాయి. మూడో జత వారు కోర్టు దగ్గర నుండి త్వరగా లేట్ చేయకూడదు మీరు కూడా. కేక, కేక, ఆ, ఆ. సమయం 20 సెకండ్లు ఉన్నది. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. డాక్టర్ అన్న, బండ ఫస్ట్ ముందుకు రమ్మన్నా, మళ్ళా బ్యాక్ వెళ్ళి సెంటర్లో పెట్టు. అల్లా ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ చాబోలు మొహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 12 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రానున్న మూడో జిల్లా.